ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అంతం మన పంతం కావాలి. మనమందరము ఐక్యంగా ఉద్యమిస్తేనే, ఈ సంఘటితంగా లేకుండా లేనప్పుడు మాత్రమే అసాంఘిక శక్తులు చొరబడి మనలో విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తాయి. కాబట్టి సంఘటితంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది వాళ్ళని ఇక్కడ నుంచి పారదోలడానికి. అదేవిధంగా పారదోలడంతో పాటు వాళ్ళు ఇలాంటి ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్న అంతమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సిన అవసరం ఉంది.
కాశ్మీర్లో ఉగ్రవాదులు కొంతమంది భారతీయుల్ని ఘోరంగా కాల్చి చంపారు. కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే టూరిజంతో చాలా డెవలప్ అవుతుంది అక్కడ. అందులో ఒక అమరవీరుడు హుస్సేన్ షా, సయీద్ ఆదిల్ హుస్సేన్ షా, రోజు రోజు గుర్రం నడిపితేనే ఆయనకు డబ్బులు వస్తాయి. ఆ అమరవీరుడు వాళ్ళని ఆపిండు, టెర్రరిస్టులను. వాళ్ళని కాల్చొద్దు, ఎందుకంటే మేము గరీబ్ వాళ్ళం, రోజు పని చేసుకుంటేనే బతుకుతాం మేము, కాల్చాలంటే ఆయన కాల్చి పడేసింది దారుణంగా. ఇటువంటి ఘటనలు కేంద్ర ప్రభుత్వం సీరియస్ తీసుకోవాలి. అవసరమైతే యుద్ధం చేయాలి, దీన్ని అంతం చేద్దాం. ఉగ్రవాదం అనేది మంచిది కాదు, దీన్ని అంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై హింద్.
ఉగ్రవాదం అనేది దేశ అంతర్గతంగా అభివృద్ధికి, దేశంలో అభివృద్ధిని పూర్తిగా తుడిచిపెట్టే విధంగా తయారైంది. అదేవిధంగా ఈ ఉగ్రవాద ఉగ్రదాడిలో ఎలాంటి అపరిశుభ్రత తెలియని వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. టూరిజం పేరుతో సరదాగా గడుపుతామని వెళ్ళి అక్కడ ప్రాణాలు కోల్పోయారు వాళ్ళు. ఇలాంటి ఉగ్రవాదులు ఉగ్రవాదులు పాశవిక దాడులు జరగకుండా ముందు ముందు అనేక చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా స్పందించి యుద్ధానికైనా సిద్ధం కావాలి. కానీ అంతర్గతంగా ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని కూకటివేళ్ళతో తుడిచివేయాలని చెప్పి.
గత కొంతకాలంగా ఎలాంటి ఉగ్ర దాడి లేకుండా ప్రశాంతంగా ఉన్న దేశంలో ఇప్పుడు కాశ్మీర్లో చొరబడి ఎంతోమంది నిండు ప్రాణాలు తీసిన వారిని కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ఉగ్రవాదం అన్నది ఎంతో చాలా దారుణమైన పరిస్థితి ఉంది. అందులో మరణించే వాళ్ళు ఎంతోమంది అక్కడికి టూరిజం ప్లేస్ కాబట్టి ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకుంటే రానున్న రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రశాంతంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగా ఈరోజు కోరుట్లలో జర్నలిస్టు ఆధ్వర్యంలో చనిపోయిన వారికి ఇవాళ నివాళులు అర్పించి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాం.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। कश्मीर में जो दहशतगर्द हमला करके मासूम लोगों का कत्ल किया है, हम प्रेस क्लब कोरटला की जानिब से उसकी सख्त मजम्मत करते हैं और मरकज़ी हुकूमत से ये दरख्वास्त करते हैं कि जो भी मुजरिम है उसको सख्त से सख्त सज़ा दी जाए और उसको फांसी पर लटकाया जाए। हमारा मुल्क गंगा जमनी तहजीब का एक गहवारा है। यहाँ पर तमाम मज़हब के लोग मिलजुल कर रहते हैं, लेकिन चंद दहशतगर्द इस पुरअमन फ़िज़ा को ख़राब करना चाहते हैं। मैं इसकी सख्त मजम्मत करता हूँ और मरकज़ी हुकूमत से ख्वाहिश करता हूँ कि इसकी इंक्वायरी करें और इसके पीछे किसका हाथ है उसको सामने लाकर उनको फांसी पर लटकाएं।
కాశ్మీర్ని ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుదామని తాతలాడి ఇక్కడ నుంచి సమ్మర్లో ఉన్నాము. అక్కడ కాశ్మీర్ ఒక విశాలంగా మారిపోయింది, పర్యాటక కేంద్రంగా మారిందని చెప్పి పిల్లలతో అక్కడికి వెళ్తే ఊచకోత పెట్టి ఒక్కొక్కరిని పిల్లల ముందు కాల్చి చంపారు. దాన్నైనా చూసి కనీసం ఇక్కడున్న వాళ్ళకి ఆ జ్ఞానం రావాలి, మనలో కూడా ఐకమత్యంగా ఉండాలనేది ఒకటి నేర్చుకోవాలి. ఈ కేంద్ర ప్రభుత్వం దానిపైన కఠినంగా వ్యవహరిస్తే కానీ ఇందులో మార్పు ఎలాంటివి వచ్చే అవకాశం లేదు. ఈ రోజు మేము నివాళులు అర్పిస్తా ఉంటే కళ్ళ పంట నీళ్ళు వస్తున్నాయి. ఆ పిల్లల ముందు తల్లిదండ్రులను కాల్చి చంపుతున్నారు. తండ్రిని చంపారు, అమ్మను వదిలిపెట్టారు. ఎందుకంటే కుళ్ళి కుళ్ళి చావాలి కొడుకని. సో అట్లా అలాంటివి కాకుండా, అలాంటివి జరగకుండా ఇక ముందైనా చాలా కఠినంగా వ్యవహరిస్తే మనం సురక్షితంగా ఉంటామని భావిస్తున్నాం.
ఇరవై నాలుగు గంటల క్రితం ఒక అమానవీయ సంఘటన జరిగింది. మానవత్వం మర్చిపోయి కొందరు దుండగులు విచక్షణ రహితంగా ఎంచుకొని మరి అమాయకులను కాల్చి చంపడం దారుణ సంఘటన. ప్రతి ఒక్కరికి మతం, ఎవరి మతం వారికి గొప్పదే అయినప్పటికీ భారతదేశంలో అన్ని మతాలు సమానం, అందరితో పాటు అన్ని మతాల వారు ఎదగాలి అనే మంచి కాన్సెప్ట్తో ఉన్న ఇండియాలో మన కాశ్మీర్లో ఇలాంటి సంఘటన జరగడం చాలా విచారకరం. దుండగులు అకస్మాత్తుగా జరిపిన దాడిలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. దుండగులు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే, వారి వెనుక ఎవరి హస్తం ఉన్నా సరే, అవసరమైతే దేశాలతో దేశాలను వెతికి మరీ వాళ్ళను బయటకు తీయాలి. ఈ ఉగ్రవాదం అనేది ఒక్క ఈరోజు ఒక్క మన దేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఉగ్రవాదంతో బాధపడుతున్నాయి. ఇలాంటి ఉగ్రవాద సంస్థలు అనేక దేశాల్లో అనేక కారణాలతోటి పెచ్చరిల్లిపోతున్నాయి. వీటిని నియంత్రణ చేయడానికి ప్రపంచమంతా, ప్రపంచ దేశాలు కూడా కలిసి రావాలి. ఎందుకంటే దేశానికి దేశానికి మధ్య సయోధ్య ఉన్నప్పుడే మన మానవుల మనుగడ చక్కగా కొనసాగుతుంది. నిన్నటి పహల్గాం సంఘటన దుండగులను కఠినంగా శిక్షించి శాంతి భద్రతల పరిరక్షణకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సహచరుల సమక్షంలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమరులకు మా నివాళులు, వారి ఆత్మశాంతికి మా ప్రెస్ క్లబ్ తరఫున మరోసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.